హాయ్ హలో అందరికీ, welcome back to our channel Sudeekshamammu. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు ఎట్లున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంక ఈ వీడియోలో అయితే మేము Bheemgal పోయి అంగట్లో ఏమేమి కొనుక్కొచ్చుకున్నాం అనేది మొత్తం చూపెడుతున్నా. ఇంక ఈడ ఏమేమి కొనుక్కుంటున్నాం అనేది కూడా అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసిన అన్నమాట. బయటకు పోయి వీడియోలు తీసుడు అంటే కొంచెం భయము, ఎవరన్నా ఏమన్నా అంటారని. ఇడికి రెండు మూడు సార్లు అయ్యే వేరే వాళ్ళు వీడియో తీయద్దు అది ఇది అన్నారు. కాకపోతే ఇది ఇంకా తెలిసి తెలియనట్టు అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం వీడియోనైతే తీసిన అన్నమాట. మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మేము అంగడి మొత్తం చేసుకొని కూరగాయలు అన్నీ కొనుక్కొని ఇంటికి పోయేసరికి కొంచెం చీకటి అయిపోయింది. ఇంక ఇప్పుడు Bheemgal market కూడా చేంజ్ చేసారు కదా, ఆ market చేంజ్ చేసినప్పటి నుంచి నేను ఇదే ఫస్ట్ టైం పోవడం అన్నమాట. ఇంకా మేము ఇంటికి పోయేసరికి కొంచెం చీకటే పడ్డది. ముందే చలికాలం కాబట్టి జల్దీ చీకటి అయిపోతుంది. ఆరు ఆరున్నర అట్లా అయింది. అసలు నేను మెయిన్గా అంగడి కోసం అయితే పోలేదు, నేను వేరే పని మీద పోయినా కాబట్టి ఇంకా పని అయిపోకపోయేసరికి ఇంకా మా అమ్మోళ్ళు నాకు ఆడనే కలిసిర్రు. ఇంకా వాళ్ళు కలిసిర్రు అని చెప్పేసి ఇంకా వాళ్ళతో పాటు అంగడి మొత్తం తిరిగిన అన్నమాట. అంగడి చేంజ్ చేసినప్పటి నుండి, అంటే అదే Bheemgal market change చేసినప్పటి నుండి నేను ఇదే ఫస్ట్ టైం పోవుడు, ఇప్పటి వరకు ఎప్పుడు పోలేనన్నమాట. ఇంక ఈడ ఇంటికి వచ్చినాక ఒక్కొక్కటి అయితే తీసి పక్కకు పెడుతున్నాము ఏమేమి కొనుక్కొచ్చినామని చెప్పేసి. ఇది ముందే చలికాలం కదా, మనకు కూరగాయలు అగ్గసగ్గ దొరుకుతాయి ఇక, అందుకోసమే ఇంక ఈడ మెంతెం కూర కొత్తిమీర అయితే స్టాక్ తీసుకొచ్చుకున్నాము. ఇంకా నాకు తెలిసిన వరకు అయితే ఇంతకుముందు పది రూపాయల కిలో టమాటాలే ఉంటుండే, కాకపోతే ఇప్పుడు ఇరవై రూపాయల కిలో అయినాయి. కొంచెం పిరమే ఉన్నాయి అనుకో, కాకపోతే ఇంకా చలికాలం బాగా తక్కువ ఉంటాయి అన్ని కాలాల కన్నా. ఇంక ఈడ గొప్ప అయితే ఇది నలభై రూపాయలు, మెంతెం కూర ఇరవై రూపాయలకు మూడు కట్టలు ఇచ్చిర్రు. ఇంకా నేను ఇక్కడ చూపెడుతున్న నల్ల నేరేడు పండ్లు అయితే ఇవి నలభై రూపాయలకు ప్యాకెట్ అన్నమాట ఇది. ఇంక ఇవైతే మనకు రోజు పండ్ల దగ్గర దొరికే పండ్లు లెక్క ఉండయి, ఇవి కొంచెం వేరే టేస్ట్ ఉంటాయి, ఇంకా సున్ని కూడా వేరేనే ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ టమాటాలు అయితే యాభైకి రెండు కిలోలు, పచ్చిమిరపకాయలు నలభై రూపాయలకు కిలో, ఇంకా ఆలుగడ్డలు పది రూపాయలకే కిలో, ఉల్లిగడ్డలు అయితే యాభైకి రెండు కిలోలు. ఇంకొక పది రూపాయలు ఉల్లి పొరక కూడా తీసుకున్నాము. కొత్తిమీర అయితే పది రూపాయలకు అర్ధ కిలోనో కిలోనో అంత ఐడియా లేదు, అది మొత్తం కలిసి ఇరవై రూపాయలు అన్నమాట. ఇంకా అట్టి చేపలు రొయ్యలు కూడా తీసుకున్నాము. ఇంకా అవైతే నేను ఏడున్నాయి ఈడ. ఇంకా నేను మెయిన్గా అంగట్లోకి పోయింది మా అమ్మ తల్లికి ఫ్రూట్స్ తీసుకొని అన్నమాట. ఈ పైనాపిల్ అయితే వందకి నాలుగు ఇచ్చిర్రు. ఇంకా స్ట్రాబెర్రీలు కూడా తీసుకున్నాము, వంద రూపాయలకు రెండు డబ్బులు ఇచ్చిర్రు. మొన్న Bheemgalకు తోలుకపోయినప్పుడు మా అమ్మ తల్లిని స్ట్రాబెర్రీలు కావాలా స్ట్రాబెర్రీలు కావాలని ఏడ్చింది. కాకపోతే అప్పుడు నా దగ్గర పైసలు లేవు కాబట్టి ఇంకా కొనియలేదు.
అందుకే ఇప్పుడు పనాడ ఆమె కోసం స్ట్రాబెర్రీలని అంగట్లకైతే పోయి తీసుకొచ్చిన అన్నమాట. వంద రూపాయలకు రెండు డబ్బాలు అయితే వచ్చినాయి. ఇంకా టేస్ట్ అయితే నేను ఒక్కటి కూడా తినలే, ఎందుకంటే అవి పుల్లగా ఉంటాయి కాబట్టి నేను అసలు టేస్ట్ చెయ్య, తీయగా ఉంటేనే నేను తింటాను అన్నమాట. ఇంకా మా అమ్మ తల్లే తినేసింది, ఇంకా మా చెల్లెళ్ళు తినేసారు. అట్లనే యాభై రూపాయల కిలో సంత్రాలు కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా బయట అయినా సరే ఇవి యాభై రూపాయల కిలోనే ఉన్నాయి. ఇంకా ఇవే అన్నమాట మేము తీసుకున్న సామాన్. అట్లనే మా అమ్మ తల్లికి ఒక చిన్న కోలపీట తీసుకున్నాము పది రూపాయలది. ఇంకా రెండు గ్లాసులు అయితే తీసుకున్నాము ఇంట్లోకి, ఎవరన్నా వస్తే వాటర్ అవి ఇయ్యనీకి, ఏమన్నా థమ్స్అప్ గిట్లా పోయనీకి అని చెప్పేసి. అవి ప్లాస్టికే, గ్లాస్ ఏం కావు. ఇంకా ఉప్పు పోసుకోనికి ఒక డబ్బా. ఇట్లాంటివి ఎన్ని తెచ్చినా కానీ ఇంట్లో ఉండయి, కానీ ఇంకా పైసలు ఖర్చు కావాలని చెప్పేసి తీసుకొచ్చుడు అంతే. ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, ముగ్గు కూడా తీసుకొచ్చినాము, అదైతే పక్కకు పెట్టేసింది. ఇంకా ఈ డబ్బాలల్లా కలబంద చెట్లు ఏమన్నా చెట్లు పెట్టుకోనికి అని చెప్పేసి పది రూపాయలకి ఒకటి అంటే అవి కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంక ఈడ మా మొత్తం అంగడి ఇదే అన్నమాట. కూరగాయలు అట్లనే పండ్లు తీసుకొచ్చుకున్నాము, ఇంకేం తెచ్చుకోలేదు. ఇంక నేను స్టార్టింగ్లో ఇరవై రూపాయల కిలో టమాటాలు అని చెప్పినా కదా, అవి అయితే అంత మంచిగా లేవు. ఒక కిలో తీసుకున్నాము, కాకపోతే యాభై రూపాయలకు రెండు కిలోలు అవి కూడా తీసుకొచ్చుకున్నాం అన్నమాట. ఎంతన్నా కానీ చలికాలంలో మస్తు కూరగాయలు తింటాం కదా, ఎందుకంటే అంత అగ్గసగ్గు ఉంటాయి కాబట్టి. ఇంకా పండ్లు కొన్న పైసలల్లో అయితే డబుల్ త్రిబుల్ కూరగాయలే వస్తుండే. కాకపోతే ఎంతన్నా కానీ ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా పండ్లు ఉండాలి కాబట్టి ఇంకా పండ్లు కూడా కొనుక్కున్నాము. ఇంక ఈ అంగడి మొత్తం ఎన్ని పైసలలో చేసుకొచ్చినాం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పండ్లు పొలాలు తెచ్చింది ఆలస్యం లేదు, అట్లా కోసుకుంటూ ఇట్లా తినుడు మా పని అంతే అన్నమాట. ఇంకా ఆల్రెడీ ఒక పైనాపిల్ అయితే కోసినాము, దాంట్లో కొంచెం ఉప్పు కలుపుకొని తిన్నాం. దాని తర్వాత కార లడ్లు తీసుకున్నాం అన్నా కదా, ఇంకా పది రూపాయలకు రెండు లడ్లు, అట్లనే ఇరవై రూపాయలకు ఐదు లడ్లు తీసుకొచ్చింది. ఇంకా కార కూడా ఇప్పుకొని తిన్నాం అన్నమాట. ఇంక ఇదేనండి మన కూరగాయల అంగడి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎవరన్నా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్ బాయ్.